హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ అండి ఎగ్ వెల్లుల్లి కారం అండి. స్టార్ట్ చేద్దాం మరి. ఎగ్స్ వెల్లుల్లి కారం వండుకుందామండి. నాలుగు గుడ్లు తీసుకుంటున్నానండి నేను. ముందు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలి. దీనికి కొంచెం చిన్న మసాలా చేసుకోవాలండి. మసాలా పొడి, దాల్చిన చెక్కల ముక్కలు రెండు చిన్నవి, రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, రెండు అనాస రేకులు, స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకుని ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం అనుకున్నాం కదండి, అందుకని వెల్లుల్లి ఎక్కువ తెలియాలండి, మసాలా ఘాటు తెలియకూడదు ఎక్కువ. అందుకని వెల్లుల్లి రేకలు ఎక్కువ వేసుకోవాలండి. ఈ మసాలా ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వచ్చే వరకు వేగాలి. ఇవ్వండి, ఇవి వేగే కదండి, తొక్కలు తీసి వేసుకోవాలి. ఎక్కువ వేగలేదు, కొంచెం వేసి సరిపోతాయి. ఇక ప్లేట్లు తీసుకున్నాం, చల్లారుతాయండి. చల్లారాక మిక్సీ ఆడుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. మూడు స్పూన్లు ఆయిల్ వేస్తాను నేను. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. ఇప్పుడు గుడ్డు ఇలా రెండు ముక్కలు చేసుకుని వేసుకోవాలండి. మొత్తం ఇలా ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఈ వేగాలండి. ఈ చల్లారి అన్ని మిక్సీ పట్టుకున్నా. ఇలా టర్న్ చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ ప్లేట్ తీసుకున్నానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కూర సరిపడా ఉప్పు ఇప్పుడు వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేయగలండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లిపాయ మసాలా మిక్సీ పట్టినాం కదండి, అది వేసుకోవాలి. ఆ మిక్సీ వెల్లుల్లిపాయ వేయడం వల్ల ముద్దగా అయిందండి. ఇందులో బాగా వేగాలి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమండి, ఓన్లీ వెల్లుల్లిపాయ, మళ్ళీ కొంచెం కారం. మనం ఆల్రెడీ ఎండుమిర్చి చేసుకున్నాం కదా, కొంచెం కారం. ఇదంతా కొంచెం ఇలా కడిగేసి ఈ నీళ్ళు వేసుకోవాలండి.
మొత్తం అంతా ఇది కల ఇది ఇగురులా ఉండదండి, మామూలు కొంచెం ఫ్రైలాగే ఉంటుంది. మనం వేయించుకున్నాం కదా గుడ్డు ముక్కలు, ఇలా పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ స్మెల్ అదిరిపోతుంది. కొంచెం ఇలా నీళ్ళు చల్లుకునండి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మనం కొన్ని నీళ్ళు చుక్కలు చల్లాం కదండి, ఆ నీటికి ఆ మసాలా అంతా గుడ్లకు పడుతుంది అన్నమాట. ఒక ఐదు నిమిషాలు చూడండి, ఆవిరుతుంది కదా. ఇప్పుడు టర్న్ చేసుకో. రెడీ ఎగ్ వెల్లుల్లి కారం. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.